హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ బ్రదన తాజా వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తి అర్థమవుతుంది వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోతోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్ల కమిటీషన్ రికవరీ వ్యవధికి సంబంధించి ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు ముఖ్యంగా హైకోర్టు తీర్పు పెన్షనర్లపై గణనీయమైన ఆర్థిక ప్రభావాన్ని చూపు చూపనున్నాయి ఈ అంశానికి సంబంధించిన పూర్వపరాలు ప్రస్తుత పరిస్థితి మరియు భవిష్యత్తులో పెన్షనర్లపై దీని ప్రభావం గురించి తెలుసుకుందాము గతంలో పదకొండు సంవత్సరాల మూడు నెలల పాటు కంపిటీషన్ రికవరీ పూర్తయిన పెన్షనర్లకు సంబంధించి డబ్ల్యూపీ నెంబర్ టూ ఫోర్ ఎయిట్ డబల్ టూ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండ్ ఇతర అనుబంధ రెడ్ పిటిషన్లలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది ఈ ఉత్తర్వుల ప్రకారంగా అప్పటికే పదకొండు సంవత్సరాల మూడు నెలల్లో కంపిటీషన్ రికవరీ పూర్తయిన వారికి తక్షణమే ఆ రికవరీని ఆపివేయాలని ఆదేశించింది ఈ ఆదేశాల మేరకు ట్రెజరీ అధికారులు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కంపిటీషన్ రికవరీ నిలుపుదల చేశారు ఇది చాలామంది పెన్షనర్లకు తాత్కాలిక ఊరటనిచ్చింది అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున గౌరవ హైకోర్టు ఈ పిటిషన్లపై తుది తీర్పును వెలువరించింది ఈ తుది తీర్పులోని పిటిషనర్ల అభ్యర్థనను తిరస్కరిస్తూ కంపిటీషన్ రికవరీ పదహైదు సంవత్సరాల పాటు కొనసాగించడం సమంజసమేనని స్పష్టం చేసింది ఈ తీర్పు మధ్యంతర ఉత్తర్వుల ద్వారా లభించిన ప్రయోజనాన్ని రద్దు చేసింది తుది తీర్పు యొక్క తక్షణ మరియు దీర్ఘకాలిక ప్రభావాలు పదహైదు సంవత్సరాల రికవరీ పునరుద్ధరణ హైకోర్టు తీర్పు తుది తీర్పు ప్రకారంగా పెన్షనర్లకి అందరికీ కమిటీషన్ రికవరీ పదహైదు సంవత్సరాలు పూర్తయినంత వరకు కొనసాగుతుంది గతంలో పదకొండు సంవత్సరాల మూడు నెలల వరకు రికవరీ ఆగిపోయిన వారికి కూడా తిరిగి రికవరీ ప్రారంభమవుతుంది నిలుపుదల చేసిన ఆరు నెలల మొత్తం రికవరీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మధ్యంతర ఉత్తర్వుల కారణంగా నిలుపుదల చేయబడిన ఆరు నెలల కంప్టేషన్ రికవరీ మొత్తాన్ని తిరిగి వసూలు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది ఈ ఆరు నెలల బకాయి మొత్తాన్ని మే రెండు వేల ఇరవై నుండి ప్రారంభించి పదహైదు సమ పన్నెండు సమాన వాయిదాల్లో ఈఎంఐ పద్ధతిలో పెన్షనర్ల నుంచి రికవరీ చేస్తారు సో ఈ పరిస్థితిని ఒక ఉదాహరణ ద్వారా స్పష్టంగా అర్థం చేసుకుందాము ఒక పెన్షనర్ నెలకు ఆరు వేల చొప్పున కంప్టేషన్ రికవరీ చెల్లిస్తున్నారని అనుకుందాం మరియు అతనికి పదకొండు సంవత్సరాల మూడు నెలలు రికవరీ పూర్తయిందని అనుకుందాం మధ్యంతర ఉత్తర్వుల ద్వారా హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల కారణంగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై వరకు అతనికి నెలకు ఆరు వేల కట్టింగ్ అనేది ఆగిపోయింది మధ్యంతర ఉత్తర్వుల ద్వారా సో తుది తీర్పు ప్రభావం రెగ్యులర్ రికవరీ ప్రారంభం మే రెండు వేల ఇరవై నుంచి అతనికి మళ్ళీ అంటే ఈ నెల నుంచి రికవరీ మళ్ళీ ఆరు వేల రూపాయలు రెగ్యులర్ కాంపిటీషన్ రికవరీ ప్రారంభం అవుతుంది ఇది పదహైదు సంవత్సరాల వ్యవధి పూర్తయినంత వరకు కొనసాగుతుంది ఈ ఆగిపోయిన మొత్తం రికవరీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆగిపోయిన మొత్తం రికవరీ వచ్చేసి ఆరు నెలలు ఇంటూ ముప్పై ఆరు ఆరు వేలు ముప్పై ఆరు వేలు సో దీన్ని తిరిగి చెల్లించాలి బకాయిల చెల్లింపు విధానం ముప్పై ఆరు వేల బకాయిని పన్నెండు సమాన వాయిదాల్లో అనగా నెలకు మూడు వేల చొప్పున మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు రికవరీ చేస్తారు మొత్తం నెలవారీ రికవరీ మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు రెగ్యులర్ కంప్లికేషన్ రికవరీ ఆరు వేలు బకాయిల రికవరీ మూడు వేలు మొత్తం తొమ్మిది వేలు సో ఈ తొమ్మిది వేలు మొత్తం మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే పన్నెన్నెల పాయింట్ అతనికి రికవరీ చేపడుతుంది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత రికవరీ అనేది తగ్గుతుంది ఎలా అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత బకాయిల రికవరీ పూర్తవుతుంది కాబట్టి అప్పటి నుండి పదహైదు సంవత్సరాల రికవరీ వ్యవధి ముగిసే వరకు కేవలం రెగ్యులర్ కంపెనీషన్ రికవరీ అయినటువంటి ఆరువేలు మాత్రమే ప్రతి నెల కట్ అవుతుంది పెన్షనర్ల ఆందోళన మరియు ప్రభుత్వానికి విజ్ఞప్తి హైకోర్టు తీర్పును అనుసరించి ప్రభుత్వం ఈ విధంగా రికవరీ చేయటం పట్ల పెన్షనర్ల సంఘాలు మరియు పెన్షనర్లు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లపై ఈ అదనపు భారం మరింత ఒత్తిడిని కలిగిస్తుందనే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ముఖ్యమంత్రి దృష్టికి సమస్య ఆపివేయబడిన కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని తిరిగి రికవరీ చేసే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కనీసం ఆ రియర్స్ రికవరీనైనా నిలుపుదల చేసేలాగా లేదా సులభతరం చేసేలాగా చర్యలు తీసుకోవాలని పెన్షనర్లు ప్రభుత్వాన్ని కోరుతున్నారు మానవతా దృక్పథంతో పరిశీలన ప్రభుత్వం ఈ విషయంలో మానవతా దృక్పథంతో వ్యవహరించి పెన్షనర్ల ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని వారికి కొంత వెసులుబాటు కల్పించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు కమ్యూనికేషన్ రికవరీ వ్యవధిపై హైకోర్టు ఇచ్చిన తుది తీర్పు పెన్షనర్లకు ఆర్థికంగా కొంత భారాన్ని మోపింది అయితే న్యాయస్థానాల తీర్పును స్థిరసవహించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది ఈ నేపథ్యంలో ప్రభుత్వం పెన్షనర్ల అభ్యర్థనలను సానుభూతితో పరిశీలించి వారికి సాధ్యమైనంతలో ఉపశమనం కలిగించే చర్యలు తీసుకుంటుందనేది తాసిద్దాం పెన్షనర్లు తమ ఆర్థిక ప్రణాళికను ఈ మార్పులకు అనుగుణంగా సరిచూసుకోవాల్సి ఉంటుంది